అవును సార్, అందరూ బలిజోళ్ళే. అందువల్ల ఏంటంటే అక్కడ చుట్టుపక్కల ఉండే వాళ్ళందరినీ కూడా గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో వాళ్ళకు ఒక టీమ్స్ 8 మెంబర్స్గా అధ్యక్షుల దగ్గర నుంచి సభ్యుల దాకా వేసుకొని వీళ్ళందరినీ కూడా ఒక తాటి మీద తీసుకొని వచ్చి వీళ్ళు అసలు పొత్తును వ్యతిరేకించారు మొదట.
ఊరు చేసేది ఇది.
అది చేసుకుంటూ వచ్చాము సార్. అంటే సారు మా ఇంటి
ఎవరు చెప్తూ పోవాలి కదా, సీరియస్గా మనకి రిజల్ట్ ఉండాలి.
వీళ్ళ బంధువర్గం అంతా ఎన్టీఆర్ నగర్.
వస్తే తెలుగుదేశం వాళ్ళందరూ కలిసి కూటమిగా చేస్తున్నారు. దాన్ని ఇక్కడ నరుకూరు సార్, నరుకూరు సెంటరు రూరల్ కింద వస్తారు సార్, రూరల్ కింద.
మీదేవరు? నరుకూరు సెంటరా?
దమ్మ సార్.
లాయర్ గారు పరిచయం చేశారా?
లేదు సార్. నా వల్ల జగన్కి ప్రాణహాని ఉందని కేసు పెట్టున్నాను మంగళగిరిలో.
వస్తారు సార్, పంపిస్తాను
దాని నీ మీద, నీ పైన కేసు కట్టారా?
నా పైన లేదు సార్, వాయిదాలు తిరుగుతున్నాను ఇప్పుడు.
సార్. ఈయన ఆత్మకూరు నియోజకవర్గం సార్, మస్తానని.
ఇప్పుడే కలిసా.
కలిసే
అవును సార్.
చింతా ఇందుకూరుపేట, సర్వేపల్లి.
కావలి వస్తుందా?
పొడవుపాడు సార్ అబ్బాయి. చూడండి
సార్. పొడుగుపాడా? నువ్వల్లి రేబాల.
తీసుకున్న వాళ్ళు వచ్చారు.
రేపు మీరందరూ రేబాల వచ్చినప్పుడు కనపడాలాడా? సైకిల్ గుర్తు కొట్టాలా, గుర్తు పెట్టుకోండి.
ఇందాక చెప్పిన నిమ్మపల్లి రామ్ చైతన్య.
పనే లేక.